బద్వేల్ మండలంలో చెక్ డ్యాంలు సైతం కాలువలు భూ చేశారని సిపిఐ బద్వేల్ రూరల్ కార్యదర్శి నాగతాసరి ఇమానియల్ ఆరోపించారు ఈ సందర్భంగా బద్వేల్ రూరల్ సమితి ఆధ్వర్యంలో పర్యటించడం జరిగిందన్నారు ఈ నేపథ్యంలో బద్వేల్ మండలంలో భూ కబ్జాదారులు ప్రభుత్వ భూములతో పాటు చెక్ డ్యాంలు సైతం కాలువలను చదువు చేసి కబ్జా చేస్తున్న రెవెన్యూ అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు సి కొత్తపల్లె పొలం సర్వే నెంబర్ యాభై ఎనిమిది పై మూడులో లో డెబ్బై ఐదు సెంట్ల ప్రభుత్వ భూమితో పాటు సి కొత్తపల్లి నుంచి చింతలు జరుగుకుపోయే చెక్ డ్యాం కాలువను సైతం భూకబ్జాదారులు ఆక్రమించారని చెక్ డ్యాం కాలువలను చదువు చేసి ఆక్రమిస్తుంటే రెవెన్యూ అధికారులు ఏమాత్రం పట్టించుకోకపోవడం అనుమానాలు తావిస్తుందని వారు ఆరోపించారు బద్వేర్ మండలంలో భూకబ్జాదారులకు బిఆర్ఓల అండదండల పుష్కలంగా ఉన్నట్లు కనిపిస్తుందన్నారు సీ కొత్తపల్లి పొలంలో వందల ఎకరాలు కబ్జా గురైందని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో రెవెన్యూ అధికారులకు ఎన్నిసార్లు సార్లు వినవించుకున్నా పట్టించుకోకపోవడం అన్నారు ఇప్పటికైనా బద్వేలు ఆర్టీఓ జిల్లా కలెక్టర్ స్పందించి సీ కొత్తపల్లి పొలంలో ఒకటి నుంచి తొంభై వరకు సర్వే చేసి కబ్జా కూరైన ప్రభుత్వ భూములను చెక్ డ్యాంలను ఆక్రమిస్తున్న భూ కబ్జాదారులపై కఠిన చర్యలు తీసుకుని వెంటనే బోర్డులు నాటి ప్రభుత్వ భూములను కాపాడాలన్నారు ఈ కార్యక్రమంలో డిహెచ్పిఎస్ పట్టణ కార్యదర్శి మునరత్నం సిపిఐ నాయకులు హరికృష్ణ వినోద్ సుధాకర్ ప్రసన్న వెంకటపతి తదితరులు పాల్గొన్నారు చర్యలు తీసుకోవాలి భూ కబ్జాదారుల పైన చర్యలు తీసుకోవాలి భూ కబ్జాదారుల పైన తీసుకుని కబ్జాదారులను అరికట్టలేని రెవెన్యూ యంత్రాంగం డౌన్ కబ్జాదారులను అరికట్టలేని రెవెన్యూ యంత్రాంగం డౌన్ భూ కప్జాదారులకు వత్తాసు పలుకుతున్న రెవెన్యూ అధికారులు డౌన్ భూ కబ్జాదారులకు వత్తాసు పలుకుతున్న రెవెన్యూ అధికారులు శ్రీ కొత్తపల్లె పురంలో రీసర్వే చేసి ప్రభుత్వ భూములను కాపాడాలి ప్రభుత్వ భూములను కాపాడాలి హింసకు గురైన ప్రభుత్వ భూములను కాపాడాలి జోక్యం చేసుకోవాలి ఆర్డీఓ గారు కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకోవాలి ఆర్డీఓ గారు కలెక్టర్ గారు వెంటనే రెవెన్యూ అధికారులు రెవెన్యూ అధికారులు కబ్జాదారులను అరికట్టలేని రెవెన్యూ అధికారులు రెవెన్యూ అధికారులు ఎగ్జాములు సైతం కబ్జా చేస్తున్న చోద్యం చూస్తున్న రెవెన్యూ అధికారులు చెక్ సైతం కబ్జా చేస్తున్నా పట్టించుకొని రెవెన్యూ అధికారులు చెక్ ధ్యానం సైతం కబ్జా చేస్తున్న పట్టించుకొని రెవెన్యూ అధికారులు షెడ్డాములు సైతం సదును చేసి దుక్కి దున్ని చదును చేస్తున్న పట్టించుకుని రెవెన్యూ అధికారులు డౌన్ రెవెన్యూ అధికారులు డౌన్ కబ్జాదారుల పైన కఠినమైన చర్యలు భూ కబ్జాదారుల పైన కఠినమైన చర్యలు అరికట్టాలి భూ కబ్జాదారులను అరికట్టాలి భూ కబ్జాదారులను భారత కమ్యూనిస్ట్ పార్టీ

ரவிங்க ான் ரவின்ியூ யாங்க బద్వేలు మండలం శ్రీకొత్తపల్లి పొలం యాభై ఎనిమిది బార్ త్రీ సర్వే నెంబర్లో డెబ్బై ఐదు సెంట్ల ప్రభుత్వ భూమిలో గతంలో డంపింగ్ యార్డు ఉండేది ఇక్కడ ఉన్నటువంటి డంపింగ్ యార్డును ఇంకో చోటికి మార్చారు ఇంకొక చోటికి మారుస్తానే భూ కబ్జాదారులు వెంటనే ఈ డెబ్బై ఐదు సెంట్ల భూమిని కబ్జా చేసినారు ఈ డెబ్భై ఐదు సెంట్ల భూమితో పాటు పక్కనే ఉన్నటువంటి చింతల పోయేటువంటి చెక్ డ్యాములు సైతం నాలుగు లక్షల రూపాయల వ్యయంతో కట్టినటువంటి చింతల చెరువుకు శ్రీ శ్రీకొత్తపల్లెం నుంచి చింతల పోయేటువంటి చెక్ డ్యాములు సైతం కబ్జాకు గురైంది ఇది అంతే కాకుండా ఈ శ్రీ కొత్తపల్లెంలో దాదాపు రెండు వందల ఎకరాలు రెండు వందల యాభై ఎకరాలు పైచీలుకు ప్రభుత్వ భూములలో ఇక్కడ మొత్తము కూడా కబ్జాలు జరిగిపోయినాయి గత ఎన్నికలకు ముందు కొంత భూమి మామూలుగా ఉన్నటువంటిది ఎన్నికల అనంతరము కూడా ఎక్కడికక్కడ వంకలు వాగులు చెక్ డ్యాములు ప్రభుత్వ భూములు మొత్తం కబ్జా చేసి కంచెలు వేసుకొని మరి మొత్తం అంతా కూడా ఈ పొలం అంతా కూడా కబ్జాకు గురైపోయినటువంటి పరిస్థితి మేము అడుగుతూ ఉన్నాం రెవెన్యూ అధికారులకు తెలియకోకుండానే ఇదంతా జరుగుతూ ఉందా మరి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ ఈ సీకొత్తపల్లెకు సంబంధించినటువంటి వీఆర్ఓ గారు ఏం చేస్తూ ఉన్నారు విఆర్ఓ గారు ముడుపులు తీసుకుంటూ మరి పై అధికారులకు తెలియకోకుండా భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తూ ఉన్నాడని చెప్పేసి భారత కమ్యూనిస్టు సిపిఐగా మేము ఆరోపణ చేస్తూ ఉన్నాం ఇది నిజం కాకపోతే కనుక మరి నిన్నగాక మొన్న బాగున్నటువంటి నిన్నగాక మొన్న ఇక్కడ చెత్తా చెదర ఉన్నటువంటి ప్రభుత్వ భూమిలో ఈరోజు చూస్తే కనుక దుక్కి దున్ని మరి చెడ్డాములు సైతం కూడా ఆక్రమిస్తూ ఉన్నా కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు మేము ఒకటే భారత కమ్యూనిస్ట్ పార్టీగా సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇందులో ఈ పొలంలో ఒకటి నుంచి తొంభై వరకు కూడా మొత్తం సర్వే చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతూ ఉన్నాం అట్లే కాకుండా ఇక్కడ చాలామంది కూడా అక్రమంగా ఆన్లైన్లు చేయించుకొని అక్రమంగా దొంగ పట్టాలు చేయించుకొని కూడా కంచెలు వేసుకున్నటువంటి పరిస్థితి మనం ఈరోజు చూస్తూ ఉన్నాం ఈ ఈ ఒకటి నుంచి తొంభై వరకు పూర్తి స్థాయిలో రెవెన్యూ అధికారులు దీనిపైన నిఘా ఉంచి ఇక్కడ సర్వే చేసి కలెక్టర్ గారు ఆర్డీఓ గారు జోక్యం చేసుకుని స్వయంగా పర్యటించి వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ప్రభుత్వ భూములను కాపాడాలని కూడా ఈ సందర్భంగా అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అట్లా కాకోకుండా భూ కబ్జాదారులకు మరి కింది స్థాయిలో ఉన్నటువంటి విఆర్ఓలు సైతము రెవెన్యూ అధికారులు మరి భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తే కనుక ప్రతిరోజు కూడా మీ నిర్లక్ష్యం పైన పర్యటనలు పెడతానే ఉంటాము ప్రతిరోజు కూడా ఎక్కడైతే ప్రభుత్వ భూములు కబ్జాకు గురైనాయో అవన్నీ కూడా మేము వేలెత్తి చూపిస్తూనే ఉంటాము పైన ఉన్నతాధికారులకు తెలియజేస్తాము అట్లా కూడా కాపాడలేని పక్షంలో మేమే పేదలను సమీకరించి భూములను పేదలకు పంచుతామని కూడా ఈ సందర్భంగా సిపిఐ డిమాండ్ చేస్తూ ఉన్నాము అంతేకాకుండా ముఖ్యంగా మోరీలు సైతము అట్లా గోపవరం మండలంలో చూస్తుంటే ఎంఆర్ఓ ఆఫీస్కి ఉన్నటువంటి మోరీలను ఆక్రమించుకున్న పట్టించుకున్నటువంటి పాపన లేదు ఇట్లా చెడ్డాములు సైతం ఆక్రమించి చేస్తున్నా కూడా పట్టించుకున్న పరిస్థితి లేకపోతే కనుక భారత కమ్యూనిస్ట్ పార్టీ ఖచ్చితంగా దీన్ని పై అధికారుల దృష్టికి తీసుకుపోయి కి ఈ భూ కబ్జాదారులకు కఠిన చర్యలు విరించేలాగా మేము చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం ఇప్పటికైనా కూడా రెవెన్యూ అధికారులు స్పందించి ఈ భూ కబ్జాలకు పాల్పడినటువంటి భూ కబ్జాదారులను ఇక్కడ ఉన్నటువంటి చెక్ డ్యాములను సైతము సదును చేసి మరి భూ దుక్కి దున్ని భూమి సదును చేసుకున్నటువంటి వాళ్ళందరిపైన కూడా కఠిన చర్య తీసుకుని భూకర్భాధారలను అరికట్టాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నాగదాసు ఇమ్మాయలు సిపిఐ బద్వెల్ మండల రూరల్ కార్యదర్శి